జగన్ ప్రభుత్వం క్రీడలకు ఎంతో ప్రాధాన్యం కల్పించిందన్న ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. ప్రతి క్రీడాకారుడికి క్రీడా స్ఫూర్తి ముఖ్యమని, దీంతోనే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, కలెక్టర్ గిరీషా పిఎస్లు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర క్రీడలను అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రభుత్వ హైస్కూల్ మైదానం నందు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి M L A Gadikota Srikanth Reddy, collector Girisha P S, J C Farhan Ahmed, Indian volleyball క్రీడాకారిణి ఆడుదాం ఆంధ్ర జిల్లా అంబాసిడర్ వసుమతిలు హాజరయ్యారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఆడుదాం ఆంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ప్రతిజ్ఞను ద్వారా తెలియపరిచారు. అనంతరం జిల్లా అంబాసిడర్ వసుమతి కలెక్టర్ ఎమ్మెల్యేలకు క్రీడా జ్యోతిని అందజేశారు. జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించి బెలూన్లతో పాటు పావురాలను ఎగరవేసి క్రీడలను ప్రారంభించారు.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక స్పోర్ట్స్ మీట్ని ఈరోజు ప్రారంభించబోతున్నాము. ఆడుదాం ఆంధ్ర ఈ స్పోర్ట్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన లైఫ్ స్టైల్లో ఒక స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా అలవర్చుకోవాలా అనే ఒక ఆశయాలతో ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు చాలా వరకు మనము ఓన్లీ చదువుతున్నప్పుడు మాత్రమే ఫిట్గా ఉంటాము, ఒక స్పోర్ట్స్లో భాగ భాగస్వామ్యం కా ఉంటాము, తర్వాత అన్నీ మర్చిపోతాం. ఈరోజు ఐపీఎల్ అనేది ఒక పెద్ద ఇదైంది. సో అందరూ ప్రతిభ కూడా బయట వస్తూ ఉంది. సో అదేవిధంగా మిగతా స్పోర్ట్స్ కూడా ఈరోజు ఖోఖో అవ్వచ్చు, కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఇవన్నీ కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న ప్రతిభలందరినీ కూడా బయట తీయడానికి ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఈ స్పోర్ట్స్ మీట్లు భాగస్వామ్యం కావండి అని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా అందరూ ఆడాలని కోరుతున్నాము. ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఒక స్పోర్ట్స్మెన్షిప్తో అందరూ ఆడాలని. సో మీరందరూ కూడా గేమ్ని గేమ్ లాగానే ఆడతారని ఆశిస్తూ ఎక్కడ కూడా చిన్న చిన్న గొడవలు కూడా పడవద్దండి. ఇది ఒక స్పోర్ట్స్మెన్షిప్ మీ మైండ్ సెట్ ఉంటే సో బాగుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ స్పోర్ట్స్ మీట్ని ఆయోజనం చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన అందరికీ కూడా చాలా గైడెన్స్ ఇచ్చారు. సో గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ఒక చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మోస్ట్లీ ఏ రాష్ట్రంలో, మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున స్పోర్ట్స్ మీట్ అని జరగలేదు. దాదాపు చిన్న పంచాయత్ నుంచి, విలేజ్ సచివాలయం నుంచి రాష్ట్రం వరకు ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. లక్షలాది మంది మన అన్నమయ్య జిల్లాలోనే దాదాపు లక్షన్నర మంది, లక్షన్నర మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సో మీరందరూ కూడా నెక్స్ట్ వచ్చే ఫార్టీ డేస్ ఫిబ్రవరి టెన్త్ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. మీరందరూ భాగస్వామ్యం కా అవుతారని, అదేవిధంగా మన జిల్లాని కూడా రాష్ట్ర స్థాయిలో మీరందరూ కూడా ముందుకు తీసుకువెళ్తారు, మన జిల్లాకి కూడా కప్పులు తీసుకువస్తారు, ప్రైజెస్ తీసుకువస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మన జిల్లాకు ఇచ్చేసిన అంబాసిడర్ గారి ఆధ్వర్యంలో, జేసీ గారు, మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి ఇతర నాయకుల సమక్షంలో మరి జ్యోతిని కూడా వెలిగించడం జరిగింది. క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మన దైనందిన కార్యక్రమంలో స్టడీస్ లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఆటల్లో కూడా మనం రాణించాలా అన్నటువంటి తపన ప్రతి ఒక్కరిలో రావాలా అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్రీడను ప్రారంభించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆడుదాం ఆంధ్ర అన్నటువంటి కాన్సెప్ట్ లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మనకంటే కూడా జనాభాలో ఈక్వల్ గా ఉన్నటువంటి చైనా ఈరోజు ప్రపంచంలో క్రీడల్లో కూడా శాసిస్తూ ఉంది. మనకంటే కూడా జనాభా తక్కువ ఉన్నటువంటి అనేక దేశాలు ఒలింపిక్ క్రీడలలో ఎంతో రాణిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా గమనించుకోవాలి. మనము స్పోర్ట్స్ కూడా కెరీర్ లో ఒక భాగంగా తీసుకోవాలి. మీరు గమనించింటారు, అమెరికా లాంటి దేశాలలో వాళ్ళు ఆడేటువంటి బాస్కెట్ బాల్ కానీ, బేస్ బాల్ కానీ, రగ్బీ అంటారు అమెరికన్ ఫుట్బాల్ అని, ఇలాంటి అనేక క్రీడలను రాష్ట్ర వ్యాప్తంగా, సిటీ వ్యాప్తంగా క్రియేట్ చేసి కొన్ని వేల మందిని క్రీడాకారులు తయారు చేసి ఏ ఒక్కరు కూడా వాళ్ళు అంటే కంఫర్టబుల్ లైఫ్ జీవించే విషయంలో ఎంతో అధికంలో వాళ్ళు సంపాదన కానీ అలా క్రీడల్లో కానీ పేరు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటున్నారు. ఈరోజు ఒక ఫేమ్ రావాలంటే ఒక సినిమా స్టార్ అన్నా అయి ఉండాలి, క్రీడల్లో స్టార్ అన్నా అయి ఉండాలి. మరి క్రీడల్లో కూడా ఇంత క్రేజ్ దేశవ్యాప్తంగా ఉంది కాబట్టి టాలెంట్ ఉన్నటువంటి క్రీడాకారులు రాణించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కాన్సెప్ట్ లో భాగంగా ప్రతి సచివాలయానికి మన నియోజకవర్గంలోనే తొంభై ఆరు సచివాలయాలు ఉన్నాయి. అలాగే జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే దాదాపుగా ఐదు వందల యాభై పైగా సచివాలయాలకు రెండు కిట్లు చొప్పున, ఒక సచివాలయానికి రెండు కిట్లు చొప్పున వెయ్యికి పైగా మన కిట్లు కూడా పంపించడం జరిగింది. అలాగే క్రికెట్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ ఇలాంటి క్రీడలన్నింటినీ కూడా మనము వాటిని ఏర్పాటు చేసుకొని అందులో ఫస్ట్ ప్రైజెస్ వచ్చిన వాళ్లకు కూడా మంచి నగదు బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. దాంతోపాటు ట్రోఫీలు కానీ, మెడల్స్ కానీ, మనం ధరించేటువంటి క్యాప్స్ దగ్గర క్రీడల్లో విజయం సాధించిన వాళ్ళకు టీ షర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున గతంలో ఏ ఒక్కరు నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఇది ప్రతి స్కూల్లో కూడా పిల్లలు కానీ, అలాగే ఊర్లలో ఉన్నటువంటి టోర్నమెంట్స్ ఆడేవాళ్ళు కానీ, క్రీడల్లో ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు కానీ ముందుకు వచ్చి మాకు ఇవి కావాలి, మేము ఇందులో యాక్టివ్ గా పార్టిసిపేట్ అవుతాము అని అంటే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. బ్యాడ్మింటన్ కూడా ఉందనుకుంటాను, బ్యాడ్మింటన్ ఉందండి, యా బ్యాడ్మింటన్ కూడా ఉంది. ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. దీంతో దీంతో పాటు మన రాయచోటి జిల్లా కేంద్రం అయిన తర్వాత మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు పర్సనల్ గా ఫోకస్ చేసి ఇరవై ఐదు తొమ్మిది ఇరవై తొమ్మిది ఎకరాలు మనకు కేటాయించి దాదాపుగా ఏడు ఎకరాలలో స్టేడియం కూడా మనం కంప్లీట్ చేస్తున్నాం గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆశీస్సులతో. అలాగే ఆ స్టేడియం కూడా రీసెంట్ గా మన ఇండియన్ క్రికెట్ వాళ్ళు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కానీ, బీసీసీఐ వాళ్ళు కానీ వచ్చి దీనికి పూర్తిగా నెట్ ప్రాక్టీస్ కూడా పెట్టించి అక్కడ క్రీడల్లో ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు ప్రోత్సహించే విధంగా భవిష్యత్తులో ఐపీఎల్ ఆడేవాళ్ళు కానీ, రంజీలు ఆడేవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేస్తామని కూడా వాళ్ళు ఆ రోజు చెప్పిపోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేపడతాం. ఒకప్పుడు రాయచోట్లో ఇటువంటి ఎప్పుడు కూడా అవకాశాలు లేవు. ఈ రోజు బ్రహ్మాండమైన గ్రౌండ్స్ తయారు చేస్తున్నాం. వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు క్రీడా స్ఫూర్తిలో ఉండాలి. మన క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడు మన క్యారెక్టర్ కూడా డెవలప్ అవుతుంది. ప్రతి దాంట్లో కూడా గెలవటానికి ప్రయత్నం చేయాలి కానీ గెలవటానికి మోసాలు చేయకూడదు. ఆటలో కూడా స్పోర్టివ్ ఉండాలి. మనకన్నా ఇంకొక అబ్బాయి బాగా ఆడి గెలిచాడు అనుకోండి, మనం అభినందించాలి. అలాంటి స్పోర్ట్స్ మ్యాన్షిప్ కూడా మనం తెలిసి చేసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ఇది దాదాపుగా నలభై రోజులు జరిగే కార్యక్రమాలు కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి విభాగాలలో కూడా అటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ బ్రహ్మాండంగా మీరు విన్ అయ్యి ప్రైజ్ మనీ తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ, భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా రాయచోటి నుంచి ఐపీఎల్ ఆడుతున్నారంటే గర్వకారణంగా ఉంటది. ఆ అబ్బాయిని పూలలో పెట్టి చూసుకుంటారు. అలాగే రాయచోటి నుంచి ఒక ఖోఖోలో స్టార్ అయ్యాడు అంటే ఎంతో ఎంకరేజ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ టోర్నమెంట్ ఈరోజు నిన్న మొన్న హాలిడే కాబట్టి పెద్దగా అధికారులు కూడా పాపము చేసుకోలేకపోయారు. ఇంకా దీన్ని ఉత్సాహంగా రాబో రోజు నుంచి అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేసి ఇంకా బాగా అవేర్నెస్ క్రియేట్ చేసి సక్సెస్ఫుల్ చేస్తామని మీకు అందరికి తెలియజేసుకుంటూ, మరొకసారి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేయాలి జిల్లా నెంబర్ వన్ గా ఉండాలని చెప్పి ఆశించినటువంటి గౌరవ కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.